హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Enlightway Healthy Life. నా పేరు లక్ష్మి, మా వారి పేరు అభి. We are from Khammam. We both are certified nutritionist and senior entrepreneurs from past 8 years. మేము ప్రజెంట్ చేయబోయే weekly programs గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాము. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక నుంచి మా హెల్త్ కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా ప్రతి నెల మొదటి వారం 6 రకాల హెల్త్ ప్రోగ్రామ్స్తో మేము ముందుకు రాబోతున్నాము. అలాగే ప్రతి నాలుగో ఆదివారం live cooking demo without oil with nutrition food. ఇలా మేము ప్రతి నెల ఆరోగ్యంపై అవగాహన కోరుకునే వారికి ఎన్నెన్నో కొత్త విషయాలతో చాలా అద్భుతమైన ప్రోగ్రామ్స్ చేయబోతున్నాము. నెక్స్ట్ మంత్ ఫిబ్రవరిలో we are conducting few awareness programs. అందులో ఫస్ట్న hair care awareness program, సెకండ్న healthy weight loss program, థర్డ్న PCOD awareness program, ఫోర్త్న thyroid awareness programme, ఫిఫ్త్న diabetes awareness programme, సిక్స్త్న beauty awareness programme జరుగుతుంది. అండ్ దాంతో పాటు very tasty healthy nutrition cooking program, నాకెంతో ఫేవరెట్ ప్రోగ్రామ్, ఫోర్త్ సండే అంటే 23ర్డ్న ఉదయం 10 గంటలకి జరుగుతుంది. అది కూడా యూట్యూబ్లో లైవ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో మాతో అసోసియేట్ అవ్వడానికి అంటే కన్సల్టేషన్స్ ఎనీ హెల్త్ రిలేటెడ్ ఈ క్రింది నెంబర్తో మమ్మల్ని సంప్రదించగలరు. Please subscribe my channel.